మండలాల్లో ఒకటే రెండు ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి గౌరవ సభ్యులు అలాగే రైతుకు ఈ పిచ్చికారి మీద అధిక వ్యయం కన్నమ జిల్లాలో సెకండ్ క్రాప్ రబీలో అనుకున్న వచ్చే అవకాశం ఉంది సో బయట మార్కెట్ లో దీనికి కేవలం దీన్ని ప్రొక్యూర్మెంట్ చేయడానికి గవర్నమెంట్ నుంచి ప్రపోజల్స్ రావడం జరిగింది సో నిన్ననే రీసెంట్గా జేసీగా కడప జిల్లాలో కానీ అగ్రికల్చర్ క్రాప్స్ ఎక్కువ ఉండే ఎక్కువ ఉండే విషయం మీకు అందరూ అందరికీ తెలుసు అరువులేకి రాకుండా కూడా దానికి పోయేదానికి అవకాశం వచ్చింది సో రిమైనింగ్ నైన్టీన్ మండల్స్ ఒకటి రైతు ఈ పురుగు మందుల పిచ్చికారి మీద ఎక్కువ పెట్టుబడి పెడుతున్నారనే ఉద్దేశం గత ప్రభుత్వంలో ఎప్పుడైతే ప్లాంటేషన్ ముందే మన రైతు భరోసా కేంద్రాల్లో తగ్గించేదానికి మంచి అవకాశం ఉంది ఆ ఫోటో క్లిక్ చేసి సబ్మిట్ దాన్ని బేస్ చేసుకొని కరీంలో టోటల్ గా దాదాపు మనకు ముప్పై ముప్పై మండలాలు ఉంటే రైల్వే కోడూరు రాజంపేట హార్టికల్చర్ బెల్ట్ తప్పకుండా బెల్ట్ ఓకే అందరికీ నమస్కారం అండి అన్నమయ్య జిల్లా వ్యవసాయ శాఖ ప్రభుత్వంలో ఇరవై ఒక నూరు అందిని వస్తా ఇప్పుడు వేరుశనగా సాగు పూర్తిగా కాలేదు సో దానికి కంటిన్యూన్సీ కింద ఏడు మండలాలు ఉన్నాయో ఇవాళ వైఎస్ఆర్ జిల్లా జిల్లా పరిషత్తు సర్వసభ్య సమావేశంలో మరి గౌరవ జెడ్పీటీసీలు ఎంపీపీలు అందరితో కలిసి పాల్గొనడం జరిగింది ముఖ్యంగా జిల్లాలో ప్రజలు ఎదుర్కొంటున్న రైతులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు ఈ సమావేశంలో ప్రస్తావించడం జరిగింది అదేవిధంగా ఎన్నికలప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అంటూ హామీలు ఇచ్చారో యాభై ఏళ్ళు దాటితే బీసీలకు పెన్షన్ ఇస్తానని చెప్పారు అదేవిధంగా ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు డబ్బులు ఇస్తామని చెప్పారు పద్దెనిమిది వేల రూపాయలు ఏడాదికి ఇస్తామని చెప్పారు అనేక పథకాలు సూపర్ సిక్స్లో భాగంగా చెప్పారు అవన్నీ కూడా మరి ఎప్పటి నుంచి ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పి కూడా మరి అధికారులను ప్రభుత్వాన్ని ఈ సమావేశంలో ప్రశ్నించడం జరిగింది ముఖ్యంగా రైతులు చాలా ఇబ్బంది ఉన్నారు రైతులకు సంబంధించి ఈ ప్రభుత్వము ముఖ్యంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఏడాది క్రమం తప్పకుండా రైతు భరోసా ఇచ్చేవారు పదమూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఏడాది ఇచ్చేవాళ్ళు పంట నష్టపోతే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు ఆరు మాసాల లోపలనే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు ఆరు మాసాల లోపలనే పంటల బీమా ఇచ్చేవాళ్ళు ఇవాళ ఈ ప్రభుత్వము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులను పూర్తిగా గాలికొదిలేసింది కొదిలేసింది ఇవాళ బీమా ప్రీమియం కూడా రైతులు జోబీలో నుంచే డబ్బులు తీసి చెల్లించాల్సిన పరిస్థితి వచ్చింది గతంలో జగనన్న ప్రభుత్వం అయితే బీమా ప్రీమియం రైతుల తరఫున ప్రభుత్వమే కట్టేది ఇవాళ బీమా ప్రీమియం రైతులు కట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది సో అన్ని రకాలుగా మరి రైతులు అవస్థలు పడతా ఉన్నారు మరి ఒక పక్క వీళ్ళు ప్రామిస్ చేసిన ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు ఆ ఇరవై వేల రూపాయలు ఇవ్వడం లేదు బీమా రైతే కట్టుకు బీమా ప్రీమియం రైతే కట్టుకుంటా ఉన్నాడు పంటలు నష్టపోతే ఇప్పటివరకు ఇన్పుట్ సబ్సిడీ వచ్చిన దాఖలాలు లేవు ఏ రకంగా కూడా రైతుకు ఈ ప్రభుత్వం తోడ్పాటుగా లేదు మరి ఇవన్నీ చాలా ఉన్నట్టు ఇప్పుడు మళ్ళా వ్యవసాయానికి ఏడు గంటలు విద్యుత్ మరి కుదిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు తొమ్మిది గంటల ఉంటేనే రైతులకు నిజంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా లాస్ట్ నాలుగు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు నైన్ అవర్స్ పవర్ ఇచ్చినారు ఎటువంటి ఆటంకం లేకుండా ఈ ప్రభుత్వం మరి ఏడు గంటలే అని చెప్పి చెప్తా ఉంది మరి ఎట్టి పరిస్థితుల్లో తొమ్మిది గంటల విద్యుత్ రైతులకు ఇవ్వాలా తొమ్మిది గంటల విద్యుత్ రైతులకు ఇవ్వకపోతే రోడ్లు రోడ్లు ఎక్కుతాము ఎస్సీ కార్యాలయాల ముందు నిరసన తెలుపుతాము ఎట్టి పరిస్థితుల్లో రైతులకు తొమ్మిది గంటల వ్యవసాయ విద్యుత్ ఇచ్చి తీరాల్సిందే అని చెప్పి ప్రభుత్వానికి గట్టిగా తెలియజేస్తూ ఉన్నాము అంతేకాకుండా రైతులు వ్యవసాయ సర్వీసులు జిల్లా వ్యాప్తంగా దాదాపు పదహారు వందల మంది రైతులు వ్యవసాయ కనెక్షన్లు కట్టి ఏడు మాసాలు ఎనిమిది మాసాలైతా ఉంది ఇంకా వాళ్ళకు సంబంధించిన ట్రాన్స్ఫార్మర్స్ కావచ్చు కండక్టర్ కావచ్చు పోల్స్ కావచ్చు ఇంకా వాళ్ళకి సప్లై చేయాలి ఇంత అద్వానంగా ఉంది పరిస్థితి ఇంకా కొత్త అప్లికేషన్లు అయితే తీసుకోనే లేదు తీసుకోవడం లేదు కొత్త అప్లికేషన్లు ఇంత అద్వానమైన పరిపాలన ఇవాళ మన రాష్ట్రంలో ఉంది ఇచ్చిన హామీలు ఏ అమలు చేయడం లేదు మరోపక్క ఉన్న పథకాలు ఫీజు రీంబర్స్మెంట్ బకాయిలే ఆరోగ్యశ్రీ బకాయిలే రైతులకు కనెక్షన్లు ఇవ్వరు ఉన్న పథకాలు అమలు చేయలేకపోతున్నారు ఇచ్చిన హామీలు అమలు చేయలేకపోతూ ఉన్నారు మళ్ళీ ఇటుపక్క చూస్తే లక్ష కోట్ల రూపాయలప్పు కేవలం తొమ్మిది మాసాల్లో తెచ్చినారు మరి ఎక్కడికి పోతా ఉందో ఈ డబ్బు నిజంగా ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఉంది ఈ ప్రభుత్వము చిత్తశుద్ధితో ఇప్పటికే అమల్లో ఉన్న పథకాలు అమలు చేయాలా వాళ్ళు ప్రామిస్ చేసిన సూపర్ సిక్స్ పథకాలు కూడా త్వరలో అమలు చేసి చూపించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇది దాదాపు నాలుగో టర్ము ఎంతో అవగాహన ఉన్న నాయకుడు ఎన్నికల ముందు ఆ అవగాహనతోనే ఆయన సూపర్ సిక్స్ హామీలు ఇచ్చినాడు మరి అంత అవగాహనతో హామీలు ఇచ్చిన తర్వాత ఈరోజు డబ్బులు లేవని చెప్పడము మరి ఓటర్ల గురించి ఏమనుకుంటానట్టినా అంటే ఏరు దాటే వరకు ఓటర్ దేవుడు ఏరు దాటిన తర్వాత ఓటర్ను గాలికి వదిలేయడమేనా ఇది అన్యాయం కదా ఇంతకంటే ఇంతకంటే అన్యాయం ఏముంటుంది ఘోరాతి ఘోరంగా ప్రజలను మోసం చేయడమే కదా ఈరోజు మీరు చూడండి నేను చెప్పడం కాదు మీరు కనుక్కోండి ఈరోజు పొద్దున్నే ఆర్యా విషయంలో కొంతమంది కలిసి కలి కలిసి సంబంధించి కడపకు సంబంధించి వాళ్ళు చెప్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ప్రజల చేతిలో డబ్బులు ఉన్నాయి ప్రజలు కష్టపడి సంపాదించే డబ్బుతో పాటు ప్రభుత్వం కూడా పథకాల రూపంలో తోడ్పాటు అందించింది కాబట్టి ప్రజల దగ్గర కొనుగోలు శక్తి ఉన్నది కాబట్టి షాప్స్లో కూడా బట్టల షాప్ కావచ్చు గ్రాసరీస్ కావచ్చు రక అన్ని షాప్స్లో కూడా వ్యాపారం జరుగుతున్నది యాక్టివిటీ ఉన్నింది బిజినెస్ యాక్టివిటీ ఉన్నింది ఇవాళ ఈ కూటం ప్రభుత్వం వచ్చినాక లాస్ట్ ఎనిమిది నెలల్లో వ్యాపారాలు అన్నీ డల్ అయిపోయినాయి బట్టల షాపుల దగ్గర నుంచి అన్ని రకాలైన షాపుల్లో కూడా వ్యాపారాలు డల్ అయిపోయినాయి కారణం ప్రజల దగ్గర కొనుగోలు శక్తి లేదు ప్రజలు కష్టపడి సంపాదించే డబ్బుకు ప్రభుత్వ పథకాలు కూడా తోడ్పాటు ఉంటేనే ప్రజల దగ్గర అంతో ఎంతో కొనుగోలు శక్తి ఉంటుంది ఇవాళ ఆ తోడ్పాటు గవర్నమెంట్ నుంచి లేదు కాబట్టి ప్రజలు ప్రజలు సఫర్ అవుతూ ఉన్నారు ఏది ఏమైనప్పటికీ కూడా ఖచ్చితంగా సూపర్ సిక్స్ అనేటివి చెప్పే వీళ్ళు అధికారంలోకి వచ్చినారో అవి అమలు చేసి తీరాల్సిందే ఇప్పుడు ఎమ్మెల్యేలు అధికార పార్టీ ఎమ్మెల్యేలు రాలే అది పక్కన పెడితే కలెక్టర్ గారు జేసీ గారు కూడా రాలే ఇంక మేమే ఇంక ఈ సభకి ఏం శాంకిటీ ఉంటుంది కలెక్టర్ గారు రాకపోయి జేసీ గారు రాకపోయి ఏం శాంకిటీ ఏం సీరియస్నెస్ ఉంటుంది ఏదైనా ఇక్కడ జరిగేటి మాకు ఆన్సర్ ఇస్తారు సో ఇంక మేమే బాయ్కాట్ చేద్దాం అనుకుంటే జేసీ గారు ఒక అరగంట వెయిట్ చేసి జేసీ గారు వస్తారని చెప్పి సీఈఓ గారు చెప్పినారు మరి వాళ్ళ రిక్వెస్ట్ మేరకు అరగంట అందరూ జెడ్పీటీసీ సభ్యులు ఎమ్మెల్సీలు నేను అందరం ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ వెయిట్ చేసి జేసీ గారు వచ్చిన తర్వాతనే ఈ మీటింగ్ ప్రారంభించినాం కానీ ఇది కేవలం హైలీ ఇర్రెస్పాన్సిబుల్ బిహేవియర్ అంటే జిల్లాలో ఇదొక అత్యున్నత స్థాయి మీటింగ్ జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం అనేది ఇది ఒక అత్యున్నత స్థాయి మీటింగ్ ఇటువంటి మీటింగుల్లో ఎంత రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయాలి అధికారులు సో భవిష్యత్తులో ఈ రకంగా ప్రవర్తించారని చెప్పి అనుకుంటున్నాను